టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకుంటున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి. మరి టిల్లు స్క్వేర్ తొమ్మిదో రోజు ఎంత వసూలు చేసింది, పదో రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మలిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని Fortune four Cinemas, Sithara Entertainments బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్ అందించారు. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ తదితరులు కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు, dj tillu ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో మరింత హైప్ పెంచేసింది సినిమా. అనుగుణంగానే బిజినెస్ కూడా బాగా జరిగింది. నైజాం ఎనిమిది కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు పదకొండు కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో ఇరవై రెండు కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India రెండు కోట్లు, ఓవర్సీస్ మూడు కోట్లతో కలిపి దీనికి ఇరవై ఏడు కోట్ల రూపాయల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో రూపొందించిన టిల్లు స్క్వేర్ మూవీ శుక్రవారం గత వారమే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో డీసెంట్ టాక్ వచ్చిందని చెప్పాలి. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో లభించింది. తొలి రోజు ఇరవై మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు తీసుకువచ్చింది ఈ సినిమా. నార్త్ అమెరికాలో రెండున్నర మిలియన్ డాలర్ల వసూళ్లు తీసుకువచ్చి ఒక కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా రికార్డు నమోదు చేసింది. ఇక రెండో రోజు ఇరవై రెండు కోట్లు, మూడో రోజు ఇరవై మూడు కోట్ల రూపాయలు, నాలుగో రోజు పది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడు కోట్ల రూపాయలు, ఆరో రోజు ఆరు కోట్ల రూపాయలు, ఏడో రోజు మూడు కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు రెండున్నర కోట్ల రూపాయలు తీసుకువస్తే తొమ్మిదో రోజు మూడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. మొత్తం తొంభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు వసూళ్ల మార్క్ అందుకుంది. పదో రోజు నేడు సినిమాకి రెండున్నర కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు. ఇక వంద కోట్ల క్లబ్లోకి చేరింది వసూళ్లలో ఈ సినిమా.